30 లక్షల కుటుంబాలు
అనగా దాదాపు 1,20,00,000 మంది వేలకు వేలు కట్టించుకుని లైసెన్స్ అన్ని అర్హతలు పాస్ అయితే లైసెన్స్ ఇచ్చిన ప్రభుత్వం ప్రమాదానికి గురైన డ్రైవర్లకు ఏ భరోసా కల్పిస్తూ ఉంది?
రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు
మూల స్తంభమై ఈ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటున్న డ్రైవర్లను గుర్తించిన నాయకులు ఎక్కడ? నాదులేరి. రవాణా రంగాన్ని నమ్ముకుని బ్రతుకుతున్నటువంటి డ్రైవర్ల భార్యలు, డ్రైవర్ల తల్లిదండ్రులు ఈ ప్రభుత్వాలను సూటిగా ప్రశ్నించండి. జై డ్రైవర్, జై భారత్, జై జయ హో రథసారథి. అధ్యక్షులనే మీ Vasu Eleti. Welcome to Jai Ho Rathasarathi media. Driver మిత్రులరా, ఈ దేశానికి స్వతంత్రం అయితే వచ్చింది, కానీ డ్రైవర్లకు స్వతంత్రం వచ్చిందా? ఆలోచన చేయండి. ఇప్పటికే అనేక ప్రభుత్వాలు చూడటం జరిగింది. మనం అనేక మంది ముఖ్యమంత్రులను, ప్రధానమంత్రులను, అనేక మంది మంత్రులను, నాయకులను ఎంతోమందిని చూడటం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వారి అవసరాల నిమిత్తం డ్రైవర్లను వాడుకునేవారే తప్ప డ్రైవర్లను గుర్తించిన వారు నాయకులు కానీ నాదులు కానీ లేరు. నిజానికి ఈ నాయకులు పరిపాలన చేస్తున్నటువంటి నాయకులు చట్టసభలకు వెళ్ళాలైనా, ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి వెళ్ళాలైనా, ఈ ప్రజలకు మేలు చేయాలని ముందడుగు వేయాలన్నా మొదటి అడుగు డ్రైవర్లతోనే పడుతుంది. ఒక డ్రైవరు ఎడమ చేతికి పక్కనే కూర్చుని ఈ రాష్ట్ర ప్రభుత్వాలను, ఈ నియోజకవర్గాలను, ఈ దేశాన్ని ఎలా పరిపాలన చేయాలని ఆలోచన చేస్తున్నటువంటి నాయకులకు అదే నాయకులను సురక్షితంగా, ప్రజలను సురక్షితంగా గమ్యస్థానాలకు తరలిస్తున్నటువంటి పక్కనే ఉన్నటువంటి ఈ రథసారథి ఎందుకు గుర్తు రావట్లేదు? డ్రైవర్ మిత్రులంతా కూడా మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోవాల్సినటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. డ్రైవర్ మిత్రులరా, మేలుకోండి. నిన్నగాక మొన్న ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉద్యోగులుగా ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు, వర్కర్లు, ఆడవారు మేము సైతం అని ముందడుగు వేసి బందులు, ధర్నాలు నిర్వహిస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం వారి సమస్యలను పరిష్కరించడం జరిగింది, వారికి భరోసా కల్పించడం జరిగింది.
సుమారు 1,00,000 మంది ఉన్నటువంటి ఆడవారైనటువంటి అంగన్వాడీ ఎంప్లాయీస్ ఎంత ధైర్యం చేసి ముందడుగు వేశారో ఆలోచన చేయాలి. నిజానికి లేడీస్ అయి ఉండి కూడా ఇలాంటి తెగించి ముందడుగు వేసినందుకు నిజంగా నేను మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తూ ఉన్నాను. అలాగే సుమారు 1,00,000 మంది పైగా ఉన్నటువంటి వారే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వారి సమస్యలను తెలియపరచగలిగారు. అలాంటిది సుమారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు 35 లక్షలు పైగా డ్రైవర్లు ఓన్లీ లైసెన్స్ ఆధారంగా బ్రతుకుతూ ఉన్నారు. అనగా 30 లక్షలు, 35 లక్షలు అనగా 35 లక్షల కుటుంబాలు, దాదాపు 1,20,00,000 మంది. ఒక డ్రైవర్ ఇంట్లో నలుగురు లెక్కేసుకున్న 1,20,00,000 మంది ఈ రవాణా రంగాన్నే ఆధారంగా జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. సుమారు 1,20,00,000 మంది ఉన్నటువంటి మనం నిలబడితే మన కుటుంబం నిలబడుతుంది, మనతో పాటు మన భార్య, మన తల్లిదండ్రులు నిలబడతారు. ఏది మాకు న్యాయం? వేలకు వేలు కట్టించుకుని అన్ని అర్హతలు పాస్ అయితే ఇచ్చినటువంటి లైసెన్స్కి నా తోటి డ్రైవర్లు ఎంతోమంది ప్రమాదాలకు గురవుతూ ఉంటే చూసి ఈ సంస్థను స్థాపించడం జరిగింది. సుమారు 1,20,00,000 మంది ఉన్నామంటే ఒక డ్రైవరు నిలబడి ప్రశ్నిస్తే ఆ డ్రైవర్ భార్య, అతని తల్లిదండ్రులు అంతా ఏకమై సుమారు కోటి మంది ప్రశ్నించడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్నటువంటి డ్రైవర్లు, డ్రైవర్ భార్యలు, డ్రైవర్ తల్లిదండ్రులు మీరంతా కూడా మేలుకోవాలి. మన వృత్తికి ఒక అన్యాయం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరికి దేశవ్యాప్తంగా డ్రైవర్ కావాలి, కానీ డ్రైవర్లను గుర్తించిన నాయకులు కానీ నాదులు కానీ లేరు. వచ్చినటువంటి నాయకులను సూటిగా నిలదీయండి, ప్రశ్నించండి. నా భర్త డ్యూటీకి వెళ్ళి ప్రమాదానికి గురై కాళ్ళు పోతూ చేతులు పొందుతూ మంచం మీద పడి ఉంటే నా కుటుంబాన్ని ఆదుకున్నది ఎవరు? వేలకు వేలు కట్టించుకుని లైసెన్స్ ఇచ్చిన ప్రభుత్వం నా కుటుంబానికి ఏం భరోసా కల్పిస్తూ ఉంది? కాళ్ళు పోయిన వాళ్ళు, చేతులు పోయిన వాళ్ళు ఎంతో మంది టోల్గేట్ల దగ్గర మనం ఇచ్చే 5 కోసం 10 కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. డ్రైవర్ మిత్రులారా, మేలుకోండి. వచ్చే ఎలక్షన్ల టైంలో ప్రతి డ్రైవరు, ప్రతి నాయకుడిని కూడా సూటిగా ప్రశ్నించాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. సుమారు 1,00,000 మంది సభ్యులు ఉన్నటువంటి అంగన్వాడీ స్టాఫ్ వారు సాధించుకున్నది 1,20,00,000 మంది ఉన్నటువంటి మనం ఈ డ్రైవర్లకు గౌరవప్రదమైన గుర్తింపు, ఒక డ్రైవరు వెల్ఫేర్ బోర్డు, డ్రైవర్లకు ప్రత్యేక ఇన్సూరెన్స్, డ్రైవర్లకు ఒక ప్రత్యేక పెన్షన్ ఎందుకు సాధించలేము? డ్రైవర్ వృత్తికి గౌరవప్రదమైన గుర్తింపు తీసుకురావడమే ముఖ్య లక్ష్యంగా, డ్రైవర్లకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయడమే ముఖ్య లక్ష్యంగా జై జవాన్ జై కిసాన్ జై డ్రైవర్ అనే నినాదం తీసుకురావాలనేటువంటి ప్రధాన లక్ష్యాలతో ఈ JAYAHO RADHASARADHI సంస్థను స్థాపించడం జరిగింది. ఇప్పటికే అధికార పార్టీ నాయకులకు అనేక మందికి వినతి పత్రాలు అందించడం జరిగింది. ఎవరు కూడా ఇప్పటివరకు ఎటువంటి స్పందన ఇవ్వలేదు. డ్రైవర్ మిత్రులారా, ఇప్పుడైనా ప్రతి ఒక్కరు కూడా మేల్కొని, అలాగే డ్రైవర్ కుటుంబాలు, డ్రైవర్ల భార్యలు, డ్రైవర్ల తల్లిదండ్రులు, తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోతున్నటువంటి డ్రైవర్లను, అలాగే గ్యారంటీ లేని బ్రతుకులు బ్రతుకుతున్నటువంటి డ్రైవర్ల కొరకు మన ఫ్యామిలీలో మన డ్రైవర్ ప్రమాదానికి గురైతే మన కుటుంబ పరిస్థితి ఏంటని మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోండి. ఇవే మాటలు వచ్చినటువంటి ఓట్ల కోసం వచ్చినటువంటి నాయకులకు ఇలాంటి ప్రశ్నల ద్వారా మీరు ప్రశ్నించి వారికి సరైన గుణపాఠం చెప్పి మన డ్రైవర్ వృత్తికి ఒక గౌరవప్రదమైన గుర్తింపు తీసుకురావడమే ముఖ్య లక్ష్యంగా మన కుటుంబాలు రోడ్డును పడకుండా కాసి కాపాడుకోవడానికి మీరంతా కూడా ఒక రక్షణ ఏర్పాటు చేయమని ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని ఈ JAYAHO RADHASARADHI సంస్థ ద్వారా సూటిగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. JAYAHO RADHASARADHI అధ్యక్షుని వాసు ఏలేటి.